Welcome to Varahirealestate. ఇవాళ మనం కొత్త ప్రాపర్టీకి వచ్చామండి. ఇది మనం చూసినటువంటి రోడ్ వచ్చేసి నక్ష రోడ్డు. మనకు రోడ్ బిట్ నుంచి వచ్చి 200 మీటర్స్లో ఉంటుంది. ఇదండి ల్యాండ్. చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ వేసినటువంటి ల్యాండ్ ఇది. మొత్తం 17 గుంటల ల్యాండ్. ఇందులో కోళ్ళ ఫారం ఉందండి. కోళ్ళ ఫారం మనము ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేకుంటే లేదు. దీని పక్కనే దీనికి క్వైట్ ఆపోజిట్ వచ్చేసి మనకు రిసార్ట్ ఉందండి. దీని ఆపోజిట్ సైడ్ రిసార్ట్ ఉంది, యారా రిసార్ట్. ఇది వంటిమామిడి దగ్గరలో ఉంటుందండి. వంటిమామిడి వచ్చేసి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. తునికి బొల్లారం వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. జేబీఎస్ వచ్చి 35 కిలోమీటర్స్లో ఉంటుందండి. షామీర్పేట ఓఆర్ఆర్ వచ్చి 18 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. తుర్కపల్లి వచ్చేసి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది.
పెట్టి ఇప్పుడు మనము స్లాబ్ అంటే
మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే కింద ఇచ్చినటువంటి నంబర్ని సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియజేస్తారు. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఉంది.
మళ్ళీ మ్యాప్ వేసినావు నువ్వు అది.
హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్.
నేను పంపించిండు మళ్ళీ నేను ఇప్పుడు ఒక్కరు పోయినారు. కడితే కరెక్ట్ నువ్వు చిన్న టేప్ తీసుకొస్తే ఫీట్ అంటే కొంచెమే పెడుతుంటే చిన్న టేప్ ఉంది.
రోడ్డుకు సెకండ్ బిట్టు, 60 ఫీట్ బిటి రోడ్డుకు సెకండ్ బిట్ అండి. Suitable for farm house and farm land ventures.